Mohanavani Telugu podcast YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను శివానంద లహరిలోని అరవై నాలుగో శ్లోకంతో భావంతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు వాడ్రేవు ఉమాకామేశ్వరి. వక్షస్థాడనమంతకస్య కఠినాపస్మార సమ్మర్దనం భూభృత్పర్యటనం నమస్సురశిర కోటీర సంఘర్షణం కట్మేదం మృదులస్య తావక పదద్వంద్వస్య గౌరీపతే మచ్చేతో మణిపాదుకా విహరణం శంభో సదాంగీకురు. ఓ శివ, భక్తవ శంకరుడు అయిన నీవు ఆపద నొందిన నీ భక్తులను రక్షించుటకు యమధర్మరాజు వక్షస్థలమును తన్నితివి. కైలాస పర్వతము నుండి పదే పదే భక్తుల కొరకు కరకురాళ్లలో నడిచి వచ్చుటకును నిరంతరము నీ పాదముల చెంత దేవతలు శిరస్సులను వంచి నమస్కరించినప్పుడు వారి మణికిరీటములు తగిలి నీ పాదములు కందకుండ ఉండుటకును నీ మృదువైన పాదములకు నా చిత్తమనుడు కఠినమైన మణితో చేయబడిన పాదరక్షలను ధరింపుము. కాలు నిరొమ్ముదన్నగడు గర్కళ మౌఢ్యమడంప రాలలో శైలముపై జరింప సురసంగన తచ్చిర హేమ శీర్షికాకూలమునొత్తకుండ అతి కోమల పాదయుగంబునందు ఏ కాలమునాదు చిత్తమణి కల్పిత పాదుకలం ధరింపుమా. ఈ శ్లోకమును తెలుగులో రాసిన వారు తలాప్రగడ భవానీ శంకరం గారు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.